జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాముత్తారం మండలంలోని యామన్పల్లి గ్రామంలో ఉపాధి హామీ కూలీలు సుమారు నాలుగు వందల మంది యామనపల్లి చౌరస్తాలో నిరసన కార్యక్రమం చేపట్టారు. వారు మాట్లాడుతూ చేస్తున్న పనులకు కొలతలు లేవు, గిట్టుబాటు కాని కూలీ తమకు అధికారులు పనులు కల్పించడం లేదని వంద నుంచి నూట యాభై రూపాయల వరకు అకౌంట్లో పడ్డాయని తెలిపారు. గత వారం రోజుల పనులు కల్పించి మిగతా రోజుల పనులు లేవని చెప్పారని, పనులు లేక ఇబ్బంది పడుతున్నామని వారు ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా కలెక్టర్ ప్రతి కుటుంబానికి ఉపాధి హామీ పని కల్పించాలని చెబుతున్నప్పటికీ వారి మాట పక్కకు పెట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే తమకు పనులు కల్పించి న్యాయం చేయాలని ఉపాధి హామీ కూలీలు డిమాండ్ చేశారు. లేని ఎడల కలెక్టరేట్ ముందు ధర్నా చేస్తామని తెలిపారు.
చెప్పేముంది, భయమేంటి?
ఏమన్పల్లి కూలీలు ఏమన్పల్లి కూలీలు గత వారం పనిచేసిన కొలతలు ఏమన్పల్లి ఉపాధి హామీ కూలీలు గత వారం చేసిన పనికి కొలతకు రావడం లేదు.
గట్టిగా.
టీఏ కానీ మేడం కానీ వచ్చి కొలుచు కొలుచుకోలేదు ఇప్పటి వరకు.
మళ్ళీ పైసలు పడతలేవు,
ఈ ఈ వారం మళ్ళీ ఇదే చెట్లో పని పెట్టిర్రు, నల్లజర్లో. ఈ వారం పనికి వచ్చేసరికి రెండు రోజులు, ఈ రోజుకు రెండు రోజులు అయినాయి. ఈ రోజు డబ్బులు లేవు, రేపటి నుండి పనికి రాకండి అని అంటుండ్రు. అసలు విషయం ఏంటో మాకు తెలవాలంటే ఎవరు మాకు స్పందించట్లేదు, ఎవరు కూడా సమాధానం చెప్పట్లేదు.
మళ్ళీ కూలీలో పైసలు పడతలేవు,
మాకు ఇప్పుడు మేడం రావాలి, టీఏ రావాలి, ఏపీఓ రావాలి, మాకు సమాధానం చెప్పే వరకు ఇక్కడికి లేసేది లేదు. వాళ్ళు రాని ఎడలా, స్పందించని ఎడలా ఇటుకెళ్ళి డైరెక్ట్ కలెక్టర్ ఆఫీస్ పోయి ముట్టడి చేయడానికి ముట్టడి చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
కూలి పడతలేవు, కూలి కూలి సరిపడా డబ్బులు పడతలేవు.
కూలీ సరిపడా డబ్బు పడట్లేదు. రోజుకు ఒక రోజు కంటికి వంద నూట ఇరవై రూపాయలు పడుతున్నాయి. మూడు వందల రూపాయలు ఇస్తున్నాయి కేంద్ర ప్రభుత్వం ఉంటుంది, ఇక్కడ వంద నూట ఇరవై రూపాయలు పడుతుంది. ఈ ఎందుకు ఇట్లా జంపి జప్యం జరుగుతుంది, కూలీలు ఎందుకు నష్టం చేస్తారో అర్థం కావట్లేదు. ఈ విషయం తెలుసుకోవడానికి కలెక్టర్ ఆఫీస్ పోవడానికి కూలీలు అందరూ సిద్ధంగా ఉన్నారు. వచ్చిన కూలీలు అందరూ ఉన్నారు. నాలుగు వందల మంది, సుమారుగా నాలుగు వందల మంది కూలీలు ఇక్కడ నష్టపోతున్నారు. ఈ గత నాలుగు రోజులు నాలుగు రోజులు పని లేకపోతే నష్టపోతారు. కంపల్సరీ దీని మీద స్పందించి నాలుగు రోజులు పని, ఈ నాలుగు వందల మందికి నాలుగు రోజుల పని కంపల్సరీ.